హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో నాన్వేషణ బెట్టింగ్ యాప్స్ ఇన్ఫ్లుయెన్సర్ని, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళని ఎందుకు నెగిటివ్గా చూపిస్తున్నాడు అనేది మన టాపిక్. నెగిటివ్గా చూపించడం అని కాదు, బెట్టింగ్ యాప్స్ ద్వారా ఈజీగా మనీ ఎర్న్ చేయొచ్చని వాళ్ళ టాపిక్. కానీ బెట్టింగ్ యాప్స్ ద్వారా పోగొట్టుకున్న వాళ్ళనే చూసాం, కానీ బెట్టింగ్ యాప్స్ ద్వారా మనీ ఎర్న్ చేసిన వాళ్ళని ఇంతవరకు నేనైతే చూడలేదు. వన్ ఆఫ్ my friend కూడా బెట్టింగ్ యాప్స్ ద్వారా మనీ పోగొట్టుకొని సూసైడ్ కూడా చేసుకున్నాడు. చాలామంది ఇలా తెలిసిన వాళ్ళనే కాదు, ఫ్రెండ్స్ అనే కాదు, నేను చాలా చూశాను న్యూస్లలో కూడా, ఈ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లలో చూస్తూనే ఉంటాను, మీరు కూడా చూస్తూనే ఉంటారు. ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా మనీ ఎర్న్ చేసుకోవాలనే థాటే తప్పు. ఎందుకంటే ఈజీగా మనీ వచ్చింది మనతో ఉండదు, మనం కష్టపడిన మనీనే మనతో పాటు ఉంటుంది. అదే నాన్వేషణ ఆట చెప్పే మాట. నాన్వేషన్ని ఇన్స్పిరెన్స్గా తీసుకొని నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టిన 15 డేస్కే 700 సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఈ వీడియో ద్వారా వాళ్ళందరికీ పేరు పేరున నేను thanks చెప్పుకుంటున్నాను. టాపిక్లోకి వస్తే, బెట్టింగ్ యాప్స్ ద్వారా ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళకి మనీ వస్తుందంటే, ఎంత మనీ వస్తే వాళ్ళకు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళకి అంతంత కోట్లు కోట్లు డబ్బులు ఇస్తారో మీరు ఒకసారి ఆలోచించండి. ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవాలని చెప్పి ఇలా బెట్టింగ్ని సంపాదించాలని చెప్పి కష్టపడి సంపాదించిన మనీని కూడా పోగొట్టుకుంటున్నారు. అప్పులు చేసి చాలామంది చాలా స్ట్రగుల్ పడుతున్నారు. చాలా యాప్స్లోంచి డబ్బులు తీసుకొని వచ్చి ఈ బెట్టింగ్ యాప్స్లో మనీ పెట్టి బయట నుంచి డబ్బులు తెచ్చి ఇలా పెట్టి చాలా స్ట్రగుల్ అవుతున్నారు. నా నుంచి ఒకటే చెప్పేది, నా request, humble request, betting apps ద్వారా మనీ అయితే రాదు. ఇంతవరకు వచ్చిన వాళ్ళు నేను చూడలేదు. మీరు ఎవరైనా చూసిందంటే నా కామెంట్స్లో తెలపండి. ఇంకా టాపిక్లోకి మనం వెళ్తే, నాన్వేషణ అన్న ఎందుకు చెప్తున్నాడంటే, అసలు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, ఈవినింగ్ నేను స్నాక్స్ తిందామని ఫ్యామిలీతో అలా బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళింటే వన్ ఆఫ్ my friend అడిగాడు, అరే యూట్యూబ్ ఛానల్ పెట్టావు కదా, ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది ఒక వీడియో చూసావా నాన్వేషన్ది అని అడిగాడు. ఏంట్రా వీడియో అంటే, ఇలా నాన్వేషణ నెగిటివ్గా పెడుతున్నాడు ఏంట్రా, నీకేమైనా దాని గురించి తెలుసా, తెలిస్తే చెప్పని అడిగాడు. అప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, రీసెంట్గా పెట్టాను, నాకు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, సో నేను వీడియో పెడితే అది వైరల్ అవ్వదు, అలాంటి పెద్ద యూట్యూబర్లు పెడితేనే వైరల్ అవుతుంది, చాలామందికి ఆ వీడియో ద్వారా ఇలా బెట్టింగ్ యాప్స్ ద్వారా మనీ పోతుందని తెలిసి వాళ్ళు కొంచెం జాగ్రత్త పడతారు, అలా జాగ్రత్త పడాలనే ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు ఇంకా యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేసి మనీ ఎర్న్ చేసిన వాళ్ళని. వాళ్ళ నేమ్స్ వద్దు, చాలామంది చేశారు. మనకు వాళ్ళ గురించి అని కాదు, ఇక్కడ టాపిక్ ఏంటంటే నాన్వేషణ ఎందుకు నెగిటివ్గా పెడుతున్నాడు అనేది టాపిక్. అది ఎందుకు పెడుతున్నాడంటే ఆయనకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నారు, ల్యాక్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు చూసి నాన్వేషణ పెడుతున్నాడంటే అంతో ఎంతో కంటెంట్ నిజమే అయి ఉంటుంది. సో అందులో ఇంకోటి ఏంటంటే ఇంకా చాలామందిని చూసి ఉంటాం, ఇలా స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు అని చెప్పేసి పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు వాళ్ళ దగ్గర ఉన్న మనీ అంతా పెట్టి బెట్టింగ్ యాప్స్లో పోగొట్టుకున్నవన్నీ వింటూనే ఉంటాము. రీసెంట్గా నేను ఒక వీడియో కూడా చూశాను యూట్యూబ్లోనే. ఇలా ఏదో ల్యాండ్ అమ్మేసి వాళ్ళ అమ్మిన ల్యాండ్ అమౌంట్ వాళ్ళ మదర్ అకౌంట్లో ఉందంట. ఆ మదర్ అకౌంట్ అబ్బాయి యాక్సెస్ తీసుకొని ఫోన్పే ద్వారా మా బెట్టింగ్ యాప్లో పెట్టాడంట. ఫస్ట్ 50,000 పెట్టాడంట. 50,000 ల్యాక్ అయింది, 2 lakhs అయింది. అలా వాళ్ళ భూమి అమ్మిన మొత్తం అమౌంట్ని పోగొట్టుకున్నాడంట. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళ ఇంట్లో ఏమో. అది మనీ ఆ అబ్బాయే పెట్టాడు కాబట్టి త్రూ బ్యాంక్ అకౌంట్ ద్వారా ఆ మనీ మళ్ళీ రిటర్న్ రాదు. మనం ఒక్కసారి పోగొట్టుకున్న మనీ అది మనది కాదు. పోలీస్ వాళ్ళు కూడా ఏం చేస్తారు, వాళ్ళ వంతైనా మేము ఇప్పిస్తాం తప్పకుండా అని చెప్తారు. కానీ అది కాని పని. వాళ్ళని మనం తప్పు పట్టలేము, ఎందుకంటే మనం స్వయంగా మన మనీని మనం పెడతాం కాబట్టి. అందుకనే ఈ ప్రమోటర్స్ ద్వారా ప్రమోషన్ చేస్తున్నారు. వాళ్ళు మనీ సంపాదించారు కదా, మనం కూడా మనీ సంపాదించాలని చెప్పేసి మనము అదొక వ్యసనం లాగా ఉన్న మనీ అంతా వాళ్ళు ఒకరు చెప్పారు కదా అని చెప్పేసి ప్రమోషన్స్ చూసేసి మనము మనకున్న ఆస్తిపాస్తులన్నీ అమ్ముకొని కష్టపడి సంపాదించుకొని ఉంటాం. ఆ కష్టపడి సంపాదించుకున్న మనీ మనతోనే ఉంటుంది. ఇల్లు కానీ పొలం కానీ ఏదైనా ఎంతో కష్టపడితే కానీ మనకు పొలము ఇల్లు అవన్నీ మన సొంతం కావు. ఉన్న వాటిని అమ్ముకొని లేని వాటి కోసం తహతహలాడితే అది ఈజీగా ఎర్న్ అవుతుందంటే అసలు నమ్మద్దండి. మనం కష్టపడిన సొమ్ము మనతో ఎప్పటికీ చివరి వరకు ఉంటుంది. అదే నాన్వేషణ అన్న చెప్పుకొని వచ్చేది. ఇప్పుడు నాన్వేషణ కూడా ఇంకోటి చెప్పాడు, చాలామంది యూట్యూబర్స్ నేను ఇలా కష్టపడుతున్నాను, నా ప్రాబ్లమ్స్ ఇవి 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 అని చెప్పుకుంటారే కానీ, అరే నేను ఇలా కష్టపడ్డాను, మీకు హెల్ప్ చేస్తాను, మీరు కూడా ఇలా ప్రమోషన్స్ అంటే ట్రావెల్ గురించి వీడియోస్ ప్రమోషన్ చేయండి, వాటి ద్వారా మనీ ఎర్న్ చేసుకోవచ్చు, మీ ఎక్కువ దాని గురించి అవగాహన కావాలంటే నేను ఇస్తానని చెప్పాడు ఒక వీడియోలో కూడా, వాళ్ళకి హెల్ప్ చేస్తానని చెప్పేసి. వేరే యూట్యూబర్ని ఎవరిని చూడలేదు హెల్ప్ చేస్తానని చెప్పేసి. నేను అన్వేషణని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటారు, అలాంటి వాళ్ళకు కూడా హెల్ప్ చేయాలనుకున్నాడు. ఆ వీడియోస్ కూడా పెట్టాడు అన్న. ఎవరైనా మీకు హెల్ప్ కావాలంటే నేను చేస్తాను, ఎలా పెట్టాలి, ఎలా చేయాలి, టాపిక్స్ ఏం తీసుకోవాలి, ట్రావెల్ చేసేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, అన్నీ స్టెప్ బై స్టెప్ అన్న చెప్తూనే వచ్చాడు అన్ని వీడియోస్ని.
అన్ని వీడియోస్ ద్వారా నేను చూసిన వాటి ద్వారా నేను నేర్చుకుంది ఏంటంటే, ట్రావెల్ చేయడము చాలా కష్టం, అందులో సోలో ట్రావెల్ చేయడం ఇంకా కష్టము. సోలో ట్రావెల్ చేస్తూ అతని లగేజు అన్నీ క్యారీ చేస్తూ అతని యాక్సెసరీస్ అన్నీ చూసుకోవాలి, ఛార్జింగ్ చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. చాలా కష్టపడి నా అన్వేషణ అన్న వీడియోస్ తీస్తాడు. ఆ అన్న వీడియోస్ చూసి నేను ఇన్స్పిరేషన్ అయ్యి నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నాను. మెల్లగా నా వీడియోస్ కూడా వైరల్ అవ్వాలని కోరుకుంటున్నాను. Please subscribe my channel. And ఇంకోటి ఏంటంటే, నా అన్వేషణ అన్న లాగా వేరే యూట్యూబర్ ఎవరు హెల్ప్ చేస్తారని నేను అనుకోలేదు. ఎందుకంటే అనుకోను కూడా, ఎవరైతే వాళ్ళ టాపిక్స్లో నేను కష్టపడ్డాను, నా కష్టమే ఉందని చెప్పుకుంటూ వచ్చారు కానీ ఇలా హెల్ప్ చేస్తాను అని చెప్పి ఎవరు ముందుకు రాలేదు. అలాంటి పెద్ద మనసు ఉన్నది నా అన్వేషణ అన్నకే. అందుకనే నా అన్వేషణ అన్నని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను నేను. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణమే నా అన్వేషణ అన్న. సోషల్ మీడియాలో న్యూస్లలో చాలా చూస్తూ ఉంటాం, బెట్టింగ్ యాప్స్ ద్వారా మనీ పోగొట్టుకొని చాలామంది రోడ్డుపైకి వచ్చేసారు, చాలామంది సూసైడ్ చేసుకొని చనిపోయారని కూడా మనం చూసాము. అందుకనే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయకూడదని నా అన్వేషణ అన్న చేస్తున్న ఈ వీడియోస్. నెగిటివ్ అని మీరు అనుకుంటారు, నెగిటివ్ అని కాదు. ఆయన చేసేది ఏంటంటే ఎవరు ఇలా మనీని ఈజీగా ఎర్న్ చేయలేరు, మన కష్టం ఉంటేనే ఆ మనీ మనతో పాటు ఉంటుంది అని చెప్పాలని ఆ అన్న తపన. మీరు తప్పుగా అనుకోవద్దండి, అందుకనే ఈ వీడియో చేస్తున్నాను నేను. ఒకటి ఏంటంటే, సోషల్ అవేర్నెస్ తీసుకొచ్చారంటే అందరికీ బయటికి తెలియాలి, ఇలా బెట్టింగ్ యాప్స్ ద్వారా మనీ రాదు, అందరు పోగొట్టుకున్న వాళ్ళే అని చెప్పడం వల్ల ప్రజలకు హెల్ప్ అవుతుంది. కొంతమందికి తెలియదు బెట్టింగ్ యాప్స్ ద్వారా మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పేసి బయట నుంచి అప్పులు తెచ్చుకొని చాలా స్ట్రగుల్ పడతారు. అవన్నీ పడకుండా ఉండాలని నా అన్వేషణ అన్న తన వంతు సజెషన్ ఇస్తున్నాడు. అంతేగాని ఎవరిని నెగిటివ్గా చూపించాలనుకోవట్లేదు. ఇప్పుడు ఒకరిని నెగిటివ్గా చూపించడం వల్ల ఆయనకు వచ్చే మనీ అయితే ఉండదు, ప్లస్ ఆయనకే వాళ్ళ నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి ఆయనకు. మన కోసమనే ఆయన వీడియోస్ తీస్తున్నాడు. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దండి. నా అన్వేషణ అన్న ఫాలోవర్గా నేను ఈ వీడియో చేస్తున్నాను. Thanks for watching my video. Please subscribe my videos. Bye friends.